మన జీవితాన్ని నిర్మాణంతో యేసు ప్రభు పోల్చాడు. అంటే ఒక వ్యక్తి ఇల్లును కట్టుకున్నట్టు మన యొక్క జీవితాల్ని కట్టుకోవాలని చెప్పి దేవుని యొక్క లేఖనమునందు యేసు ప్రభు మరి మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 వచనంలో చెప్పడం జరిగింది. అయితే అక్కడ యేసు ప్రభు చెబుతూ ఒక ఉపమానం చెబుతూ, ఎవరైతే నా మాటల చొప్పున తన ఇల్లు కట్టుకుంటాడో అతడు బుద్ధిమంతుని పోలినటువంటి వాడై కట్టుకుంటాడు. ఆ కట్టుకున్నటువంటి ఇల్లు వానలు, తుఫాను, గాలి వచ్చి అతని ఆ యొక్క ఇంటిని కొట్టినా అది పడిపోదు అని చెప్తాడు. అంతేకాకుండా ఎవడైతే తన మాట చొప్పున తన జీవితం అనేటువంటి ఇల్లును కట్టుకోడో అతడు బుద్ధిహీనుడు. అతడు ఇసుక మీద ఇల్లు కట్టుకున్నటువంటి వాడిని పోలి ఉన్నాడు. వానలు వచ్చి మరి ఆ ఇంటి మీద కొట్టినప్పుడు, తుఫాన్లు వచ్చి ఇంటి మీద కొట్టినప్పుడు, గాలి వాన విసిరినప్పుడు అది కూలిపోతుంది అని చెప్పడం జరిగింది. అంటే ఒక వ్యక్తి యొక్క జీవితము నిలబడడానికి లేదా కూలిపోవడానికి, సాఫల్యత నొందటానికి లేదా పతనం అవటానికి యేసుక్రీస్తు యొక్క మాట అంత ఉపయోగకరమైంది, అంత ప్రాముఖ్యమైనది అని చెప్పి ఈ మాట ద్వారా మనం తెలుసుకుంటున్నాం. బైబిల్ గ్రంథంలో మరి అనేక చోట్ల తాను పునాది రాయని, తానే మరి మాదిరి అని, అంతేకాకుండా మరి ఈ పునాది మీద అంటే యేసు యొక్క మాట మీద కట్టబడాలని లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనము తానే పునాది రాయి అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. అంతేకాకుండా మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా మనం చూసినట్టయితే మన జీవితం అనేటువంటి ఈ యొక్క ఇల్లును యేసు మాటతో కట్టుకోవాలని చెప్పి నేను యేసునే ప్రిఫర్ చేస్తాను. ఎందుకనంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు కదా. అంతేకాకుండా చెప్పేవాడు లేకపోతే మన యొక్క బుద్ధి చెడిపోతుందని చెప్పి పెద్దలు అంటారు. అందుకోసమే మనం ఇష్టం చొప్పున మన జీవితాన్ని కట్టడం కాదు, కానీ తన జీవితంలో తాను మరి జీవించి జయించి మరి తాను ఒక జయశాలిగా ఉన్నాడు కాబట్టి తన జీవితాన్ని మనము మాదిరిగా తీసుకోవాలి. మొదటి పేతురు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయము 21వ వచనం చెప్తుంది. ఏంటిదనంటే, యేసు యొక్క అడుగుజాడల్లో మనము నడుచుకున్నట్లు ఆయన అనేక విషయాల్లో బాధపడి ఆయన మన కోసము మరి మాదిరిగా ఉన్నాడట. అంటే అనేక బాధలు పడ్డాడు కానీ తను జయించాడు. అయితే ఇప్పుడు యేసునే నేను ఎందుకు ప్రిఫర్ చేస్తాను, యేసునే మాదిరిగా తీసుకోమని సలహా ఇస్తాను అని అంటే, యేసు మరి ఆయన ఏ విషయంలో కూడా పడిపోయిన వాడుగా, చెడిపోయిన వాడుగా, పతనమైనటువంటి వాడుగా లేడు. ఒక తెల్లటి గుడ్డను మనము చూసినప్పుడు తెల్లటి గుడ్డ మీద ఏదైనా చిన్న మరక పడితే ఆ చిన్న మరక మీదకే మన యొక్క దృష్టి పోతుంది తప్ప ఆ యొక్క తెల్ల గుడ్డ ఎంత పెద్దగా ఉన్నది అని చెప్పి మనము చూడం. అలాగే నీకు అసోసియేట్గా, నీకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు నీకు ఈ లోకంలో ఎవరైనా టీచర్సే కావచ్చు, పెద్దలు తల్లిదండ్రులే కావచ్చు, మరి ఇంకా నీ మిత్రులే కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారిలో ఏదో ఒక లోపం కనబడుతుంటుంటుంది. మన దగ్గర కూడా ఏదో ఒక లోపం కనబడుతుంది. మనము వారికి మాదిరి కాదు, వారు మనకు మాదిరి కాదు. ఒకవేళ అనేక విషయాల్లో వారు మనకంటే గొప్పవారుగా ఉంటున్నప్పటికీ కూడా వారైతే పరిపూర్ణులు కారు. కానీ యేసు ప్రభు పరిపూర్ణుడు అని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి ఎవరైనా మనకు చెబితే మనం పెడచెవిన పెట్టచ్చు కావచ్చు, కానీ యేసు చెప్పినటువంటి మాటను మనము పెడచెవిన పెట్టడానికి వీల్లేదు. ఎందుకనంటే ఆయన జీవితము శుద్ధ సువర్ణము, ఆయన జీవితము 7 సార్లు కడగబడిన ముత్యము వంటిది. కాబట్టి ఆ యేసు నీకు మాదిరిగా ఉండగలడు, నీ జీవితాన్ని ఎంతో ప్రభావవంతంగా మార్చగలడు. తాను జయించిన విధంగా నిన్ను కూడా ఆ జయము నొందేటువంటి బాటలు నడిపించగలడు. మరి యేసునే మనము మాదిరిగా తీసుకోకపోతే ఎలా ఉంటుంది అని అంటే, మనము ఐహికమైనటువంటి విద్యలు, అనేకమైనటువంటి గొప్ప గొప్ప విద్యలు అభ్యసించి ఉద్యోగం సంపాదించుకుంటే ఆ ఉద్యోగము మనకు ఆ చదువు కానీ నైతిక విలువలు నేర్పకపోవచ్చు. ఒకనాడు మనము లంచగొండి మనం పట్టుబడవచ్చు, లేదా వ్యభిచారి అయి పట్టుబడవచ్చు, దొంగలమై పట్టుబడవచ్చు, ఇతరులను హింసించి కొట్టి చంపి మనము నేరం చేయొచ్చు. సాధారణంగా లోకంలో చాలామంది విద్యావంతులు, చాలా గొప్ప నాయకులు, పేరు గడించిన వారు కూడా ఇలాంటి తప్పులు చేసి జైలు పాలైనటువంటి వారు ఉన్నారు. అయితే ప్రభువైన యేసుక్రీస్తును మాదిరి తీసుకొని ఆయన మాటల చొప్పున నడవాలనుకున్నటువంటి వాడు ఎన్నటికీ నీ పాపం చేయడని చెప్పి కూడా బైబిల్ చెప్తుంది. అందుకోసము ప్రభువైన యేసుక్రీస్తు తనను గురించి ఏం చెప్పాడనంటే, ఈ లోకం మీద ఎవరిని కూడా మీరు గురువు అని పిలవడానికి లేదు, గురువు నేనే అని చెప్పి చెప్పాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 10వ వచనములో మనం చదువుకున్నప్పుడు ఆ వచన భాగాల్లో మనము ఈ విషయాన్ని చూడగలం. అంటే ఈ లోకమందు ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా ఎవరైనా కూడా వారిని గురువుగా స్వీకరించడానికి కూడా యేసు ప్రభు అనుమతించలేదనంటే మరి యేసు ప్రభు విశ్వగురువు అని చెప్పి మనం గుర్తించాలి. అందుకోసమే ఆయన యొక్క బోధనలు ప్రతి గ్రామాన్ని, ప్రతి పట్టణాన్ని, ప్రతి దేశాన్ని, అనేకమైనటువంటి భాషలు మాట్లాడగలిగినటువంటి వారిని, అనేకమైనటువంటి మరి సాంప్రదాయాలు, ఆచారాలు కలిగినటువంటి వారిని ప్రభావితం చేసి మార్చగలిగింది, వారి జీవితాల్లో వెలుగును నింపగలిగింది. కాబట్టి ఈ దినాన నీ జీవితంలో కూడా యేసు యొక్క వెలుగు నింపబడాలి అని అంటే నువ్వు తప్పకుండా యేసుక్రీస్తుని మాదిరిగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, మోడల్గా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, ఆయననే ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన నీ జీవితాన్ని ఖచ్చితంగా మార్చగలడు, మార్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు. మీ అందరికీ ఈ నా మాటలతో మరి శుభములు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను. మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. God bless you.